అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అన్నారు. ఆదివారం గజ్వేల్లోని శ్రీ మహంకాళి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆషాఢమాసం బోనాల మహోత్సవంలో పాల్గొన్న తాజా మాజీ municipal chairman Rajamouli, B R S party senior నాయకుడు బొగ్గుల సురేష్, ఆలయ కమిటీ చైర్మన్ కాల్వ శ్రీధర్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్లోని మహంకాళి అమ్మవారి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతుందని, ప్రతి సంవత్సరం నిర్వహించే ఆషాఢమాసం బోనాలు ఈ సంవత్సరం అత్యంత వైభవంగా భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారని, హైదరాబాద్లో మహంకాళి అమ్మవారికి ఎలా అయితే బోనాలు సమర్పిస్తారో అదేవిధంగా గజ్వేల్ మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారని, అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, ఆషాఢమాసం బోనాల మహోత్సవానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మ అనుగ్రహం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితులు నంద బాలశర్మ, బీజేపీ సీనియర్ నాయకుడు జశ్వంత్ రెడ్డి, పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షుడు రాజారాం, తాజా మాజీ కౌన్సిలర్ బాలేష్, నాయకులు కొమురవెల్లి శంకరయ్య, జంగం రమేష్, ఐల మహేందర్, సిద్ది నవీన్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆషాఢ మాసంలో మన గజ్వేల్ పట్టణంలో ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసం రెండవ ఆదివారం నాడు సామూహిక బోనాల ఉత్సవాన్ని గత తొమ్మిది సంవత్సరాలుగా ని- నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా మన మహంకాళి దేవాలయ ధర్మకర్తల మండలి అధ్యక్షులు కాలువ శ్రీధర్రావు గారు, అలాగే మా ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా బోనాల ఉత్సవాలు అతి ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఉదయం నుంచే అమ్మవారిని సేవించి తరించే దానికి ప్రతి మహిళ కూడా కుటుంబ సభ్యులతో వచ్చేసి భక్తి ప్రపత్తులతో బోనాన్ని సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. ఈ సంవత్సరము అమ్మవారిని వేడుకుంటూ పాడి పంట సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి మన తెలంగాణ ప్రాంతము, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలనేది అమ్మవారిని కోరుకుంటూ ఓం శ్రీ.
గజ్వేల్ పట్టణంలో అత్యంత వైభవంగా ఆషాఢ మాస బోనాల ఉత్సవాల పరంపరలో భాగంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ సామూహిక బోనాల ఉత్సవాల కార్యక్రమం నడుస్తున్నాయి. మరి ఇంతకు గతంలో ఎనిమిది సంవత్సరాల క్రితము బోనాల పండుగ అంటే కేవలం హైదరాబాద్, సికింద్రాబాద్ జెండాలో జరిగేది అని చూసేవాళ్ళము. కానీ ఇప్పుడు గజ్వేల్ పట్టణంలో కూడా మనందరి అందుబాటులో, మనందరి కన్నుల విందుగా మహంకాళి ఆలయాన్ని నిర్మించుకున్నాము. ఆ ఆలయంలో ఈ బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ బోనాలు తీసుకొస్తున్న మహిళలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీమాత్రే నమః.